ఈరోజు మనం మాట్లాడబోతున్నాం అందరూ అడిగే ఒకే ఒక ప్రశ్న గురించి. ఎందుకు కొందరు ముఖం ఎప్పుడూ ఇంత బ్రైట్గా, ఫ్రెష్గా కనిపిస్తుంది? మేకప్ చేసినా చేయకపోయినా ఒకేలా ఉంటుంది. నిజంగా చర్మం యొక్క అసలందం బయట నుంచి రాదు, లోపల్నుంచి మొదలవుతుంది. మనం బయట క్రీములు, సీరమ్స్, ఫేస్ ప్యాక్స్పై ఎంత కష్టపడతామో అంతే శ్రద్ధ మన ఆహారంపై పెడితే చర్మం ఆటోమేటిక్గా మెరిసిపోతుంది. చాలామంది అనుకుంటారు గ్లోయింగ్ స్కిన్ కోసం ఖరీదైన ప్రోడక్ట్స్ లేదా పార్లర్ ట్రీట్మెంట్స్ అవసరమని. కానీ సత్యం దానికి పూర్తిగా వ్యతిరేకం. చర్మాన్ని మెరిసేలా చేయడానికి రోజూ కొన్ని సులభమైన, సహజమైన వస్తువులు తినడమే చాలు. అవి మీ శరీరానికి పోషణ ఇస్తాయి, చర్మాన్ని లోపలి నుంచి రిపేర్ చేస్తాయి. అంటే గ్లో బయట నుంచి కాదు, మీ తినేదాన్నుంచి వస్తుంది. మన చర్మం ప్రతిరోజూ ఎంతో భరిస్తుంది. దుమ్ము, కాలుష్యం, ఎండ, ఒత్తిడి ఇవన్నీ ముఖంపై స్పష్టంగా కనిపిస్తాయి. ముడతలు, డార్క్ స్పాట్స్, మొటిమలు లేదా అలసిన మందమైన చర్మం. కాని మీరు కోరుకుంటే దీన్ని సులభంగా మార్చుకోవచ్చు. ఏ రసాయనాలు లేకుండా, ఏ ట్రీట్మెంట్ లేకుండా. కేవలం రోజువారీ ఆహారంలో కొన్ని సహజమైన ఆహార పదార్థాలు చేర్చండి. అవి చర్మాన్ని లోపల నుంచి ఆరోగ్యవంతంగా చేస్తాయి. ఈ వస్తువులు చర్మాన్ని శుభ్రం చేయడమే కాక రక్తాన్ని శుద్ధి చేస్తాయి, రోగనిరోధక శక్తిని పెంచుతాయి, జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. శరీరం లోపల్నుంచి ఆరోగ్యంగా ఉంటే ముఖం ఆటోమేటిక్గా మెరిసిపోతుంది. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడబోతున్నాం అలాంటి 7 సులభమైన వస్తువులు గురించి. వీటిని రోజూ ఆహారంలో చేర్చుకుంటే కేవలం కొద్ది రోజుల్లోనే మీ చర్మం మీద మచ్చలు, ముడతలు తగ్గిపోతాయి. ముఖం సహజమైన, ఆరోగ్యకరమైన గ్లోతో నిండిపోతుంది. అది కూడా ఏ మేకప్ లేకుండా, ఏ ఫిల్టర్ లేకుండా. మీ ముఖం ఎప్పుడూ ఫ్రెష్, క్లియర్, మెరిసేలా కనిపించాలంటే ఈ వీడియో మీకోసమే. ఇప్పుడు సమయం ఆసన్నమైంది లోపలి నుంచి మెరవడానికి. కేవలం 7 సులభమైన వస్తువులతో మీ చర్మానికి కొత్త జీవితం, కొత్త మెరుపు, కొత్త తాజాదనం ఇవ్వండి. 1. ఉసిరి, విటమిన్ C యొక్క పవర్ హౌస్. మీ ముఖం మేకప్ లేకుండానే మెరవాలని నిజంగా కోరుకుంటున్నారా? అయితే మీ ఉదయం ఒక ఉసిరితో ప్రారంభించండి. ఉసిరి అంటే ఇండియన్ గూస్బెర్రీ. ఇది చిన్న పండే అయినా దీనిలో ఉన్న శక్తి మీ చర్మాన్ని లోపలి నుంచి రిపేర్ చేస్తుంది. ఉసిరిని అందం, ఆరోగ్యం రెండింటి ఖజానా అంటారు. దీనిలో ఉన్న విటమిన్ C చర్మానికి మాయలాంటిది. విటమిన్ C collagen ఉత్పత్తిని పెంచుతుంది. దాంతో చర్మం గట్టిగా, మెత్తగా, యవ్వనంగా కనిపిస్తుంది. ముఖంపై ముడతలు, వదులుగా ఉండే చర్మమున్న మహిళలకు ఉసిరి సహజమైన యాంటీ ఏజింగ్ ఔషధం. ఇది చర్మ కణజాలాన్ని బలోపేతం చేస్తుంది, కణాలను పునరుజ్జీవితం చేస్తుంది. క్రమంగా సన్నని గీతలు, ముడతలు తగ్గిపోతాయి. ఇంకా ఉసిరి మచ్చలు, పిగ్మెంటేషన్ కూడా తొలగిస్తుంది. శరీరం నుంచి టాక్సిన్స్ను బయటకు పంపుతుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. రక్తం శుభ్రమైతే దాని ప్రభావం నేరుగా ముఖంపై కనిపిస్తుంది. ఏ క్రీమ్ ఇవ్వలేని సహజమైన ఆరోగ్యకరమైన గ్లో.
దీనిని రోజు తీసుకోవడం మొదలు పెడితే కొద్ది రోజుల్లోనే తేడా కనిపిస్తుంది. మీరు దీనిని పలు విధాలుగా తీసుకోవచ్చు. ఉదయం ఖాళీ కడుపుతో ముడి ఉసిరి తినండి లేదా దాని జ్యూస్ తాగండి. రుచి నచ్చకపోతే కొంచెం తేనె కలుపుకోవచ్చు. ఉసిరి పొడిని నీటిలో కలిపి కూడా రోజూ తాగొచ్చు. ఉసిరి కేవలం ముఖం కోసం మాత్రమే కాదు, మొత్తం శరీరానికి టోనిక్. జుట్టును మెరిసేలా చేస్తుంది, కంటి చూపును పెంచుతుంది, రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. కానీ అతి ముఖ్యమైన విషయం, ఏ మేకప్ లేదా ఫిల్టర్ ఇవ్వలేని సహజమైన ప్రకాశాన్ని ఇస్తుంది. కాబట్టి మీ చర్మం ఆరోగ్యవంతంగా, స్పష్టంగా మెరిసేలా ఉండాలంటే రోజూ ఒక ఉసిరిని మీ రొటీన్లో చేర్చుకోండి. చిన్న పండుగాని ప్రభావం గొప్పది. ఇదే మీ మెరిసే ముఖానికి మొదటి మెట్టు. 2. క్యారెట్, సహజ గ్లో యొక్క రహస్యం. మీ ముఖంపై ఏ హైలైటర్ కంటే ఎక్కువ మెరిసే సహజమైన ఆరోగ్యకరమైన గ్లో కావాలా? అయితే రోజువారీ ఆహారంలో క్యారెట్ తప్పనిసరిగా చేర్చుకోండి. క్యారెట్ కేవలం కూరగాయ మాత్రమే కాదు, మీ చర్మానికి ఉత్తమ స్నేహితురాలు. దీనిలో ఉన్న బీటా క్యారోటిన్, వైటమిన్ ఏ చర్మాన్ని లోపల నుంచి పోషణ ఇచ్చి దాన్ని మందం, పొడిగా మారకుండా కాపాడతాయి. క్యారెట్ యొక్క అతి పెద్ద ప్రయోజనం, ఇది చర్మాన్ని సూర్యకిరణాల నష్టం నుంచి, వృద్ధాప్యం నుంచి రక్షిస్తుంది. ప్రతిరోజూ ఎండ, దుమ్ము, కాలుష్యం మన చర్మం యొక్క సహజ ప్రకాశాన్ని దోచుకుంటాయి. కానీ క్యారెట్ వాటి నుంచి రక్షణ కవచంగా మారుతుంది. దీనిలోని యాంటీఆక్సిడెంట్స్లు ఫ్రీ రాడికల్స్తో పోరాడతాయి. అవే ముడతలు, డార్క్ స్పాట్స్కు కారణమవుతాయి. అంటే రోజూ క్యారెట్ తింటే చర్మం క్రమంగా లోపలి నుంచి రిపేర్ అవుతుంది. మీ చర్మం ఎప్పుడూ అలసిపోయినట్టు, పీకగా ఉంటుంది అనిపిస్తే క్యారెట్ ఆ సహజమైన రిఫ్రెష్మెంట్. దీనిలోని వైటమిన్స్, మినరల్స్ రక్త ప్రసరణను పెంచుతాయి. దాంతో ముఖంపై సహజమైన గులాబీ టోన్ వస్తుంది. అంటే చెక్కిళ్లపై స్వల్ప ఎరుపు కనిపిస్తుంది. క్యారెట్ను పలు విధాలుగా ఆహారంలో చేర్చుకోవచ్చు. ఉదయం అల్పాహారంలో ముడి క్యారెట్ తినండి లేదా జ్యూస్ తాగండి. చలికాలంలో క్యారెట్ హల్వా అందరికీ ఇష్టమే. ఆరోగ్యకరమైన వజన్ కావాలనుకుంటే కొంచెం తేనె కలిపి జ్యూస్ తాగొచ్చు. రోజూ ఒక క్యారెట్ తినడం వల్ల వేల రూపాయల ఖరీదైన ప్రోడక్ట్స్ ఇచ్చే మెరుపు వస్తుంది. ఉత్తమ విషయం, క్యారెట్ పూర్తిగా సహజమైనది. ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేవు. 3. పెరుగు, సహజ చర్మ హీలర్. మీ చర్మం ఎప్పుడు శుభ్రంగా, మెత్తగా, ఆరోగ్యవంతంగా కనిపించాలంటే రోజూ ఒక గిన్నె పెరుగు తప్పనిసరిగా తినండి. పెరుగు కేవలం రుచినే పెంచదు, చర్మాన్ని లోపలి నుంచి నయం చేస్తుంది. ఇది శరీరం, ముఖం రెండింటికీ ప్రయోజనకరమైన సహజ ఆహారం. పెరుగులో ఉన్న ప్రొబయోటిక్స్ అంటే మంచి బ్యాక్టీరియా కడుపును శుభ్రంగా ఉంచుతాయి. కడుపు ఆరోగ్యంగా ఉంటే చర్మం ఆటోమేటిక్గా మెరుస్తుంది.
చాలాసార్లు మొటిమలు, యాక్నీ, మచ్చలు శరీరంలో టాక్సిన్స్ పేరుకుపోవడం వల్ల వస్తాయి. పెరుగు ఆ టాక్సిన్స్ను బయటకు పంపడంలో సహాయపడుతుంది. దాంతో రక్తం శుద్ధమై చర్మం స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాదు, పెరుగులో లాక్టిక్ ఆమ్లం ఉంటుంది. అది సహజ ఎక్స్ఫోలియేటర్ లాంటిది. చనిపోయిన కణాలను తొలగించి కొత్త కణాలు రావడానికి అవకాశమిస్తుంది. దాంతో ముఖం ఫ్రెష్గా, మెత్తగా మెరిసేలా కనిపిస్తుంది. చర్మం మందంగా లేదా పొడిగా ఉంటే పెరుగు తక్షణం మాయిశ్చరైజ్ చేసి కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది. పెరుగును 2 విధాలుగా ఉపయోగించవచ్చు. ఒకటి, రోజు ఆహారంలో చేర్చుకోండి. అంటే భోజనంతో ఒక గిన్నె పెరుగు లేదా మజ్జిగ. 2, వారంలో ఒకసారి ఫేస్ ప్యాక్గా వాడండి. ఒక స్పూన్ పెరుగులో కొంచెం శనగపిండి లేదా పసుపు కలిపి 15 నిమిషాలు పెట్టి కడిగేయండి. ముఖం తక్షణం మెత్తగా మెరిసేలా కనిపిస్తుంది. పెరుగు సేవనం చర్మం యొక్క pH లెవెల్ను బ్యాలెన్స్ చేస్తుంది. దాంతో నూనె అదుపులో ఉంటుంది, మొటిమలు రావు. ఇవన్నీ ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఏ రసాయనం లేకుండా. కాబట్టి చర్మం లోపల్నుంచి ఆరోగ్యవంతంగా, బయట నుంచి మెరిసేలా ఉండాలంటే రోజూ ఒక గిన్నె పెరుగు తినండి. ఈ చిన్న మార్పు మీ చర్మానికి ఇతరులు మేకప్తో పొందే గ్లో ఇస్తుంది. 4. బాదం యవ్వన చర్మం యొక్క రహస్యం. మీ చర్మం ఎప్పుడూ యవ్వనంగా, గట్టిగా, ముడతలు లేకుండా ఉండాలంటే రోజూ కొద్ది నానబెట్టిన బాదం పప్పులు తినడం మొదలుపెట్టండి. బాదం కేవలం మెదడుకే మాత్రమే కాదు, చర్మానికి కూడా వరం. దీన్ని నిజంగా చర్మం యొక్క యాంటీ ఏజింగ్ సీక్రెట్ అనవచ్చు. బాదంలో ఉన్న విటమిన్ ఇ, ఆరోగ్యకరమైన కొవ్వులు, యాంటీఆక్సిడెంట్స్లు చర్మాన్ని లోపల నుంచి పోషణ ఇస్తాయి. అవి ఫ్రీ రాడికల్స్తో పోరాడతాయి. అవే ముడతలకు, డార్క్ స్పాట్స్కు కారణమవుతాయి. అంటే రోజు బాదం తింటే చర్మం క్రమంగా లోపల నుంచి రిపేర్ అవుతుంది. మీ చర్మం ఎప్పుడు అలసిపోయినట్టు పీకగా ఉంటుంది అనిపిస్తే బాదం ఆ సహజమైన రిఫ్రెష్మెంట్. దీనిలోని వైటమిన్స్, మినరల్స్ రక్త ప్రసరణను పెంచుతాయి. దాంతో ముఖంపై సహజమైన గులాబీ టోన్ వస్తుంది. అంటే చెక్కిళ్లపై స్వల్ప ఎరుపు కనిపిస్తుంది. బాదంను పలు విధాలుగా ఆహారంలో చేర్చుకోవచ్చు. ఉదయం అల్పాహారంలో నానబెట్టిన బాదం తినండి, లేదా బాదం జ్యూస్ కూడా తాగండి. పాలలో కలిపి బాదం షేక్ చేసుకోవచ్చు. రోజు ఒక బాదం తినడం వల్ల వేల రూపాయల ఖరీదైన ప్రోడక్ట్స్ ఇచ్చే మెరుపు వస్తుంది. ఉత్తమ విషయం, బాదం పూర్తిగా సహజమైనది, ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేవు. బాదంతో పాటు తప్పకుండా రోజు కొంచెం మంచినీళ్లు, పండ్లు కూడా తీసుకుంటే ఫలితాలు మరింత మెరుగవుతాయి.
విటమిన్ ఈని చర్మ రక్షణ కవచం అంటారు. ఎందుకంటే ఇది సూర్యకిరణాలు, కాలుష్యం, ఒత్తిడి నుంచి చర్మాన్ని కాపాడుతుంది. ఈ రక్షణ ఉన్నప్పుడు ముడతలు, సన్నని గీతలు, వదులు చర్మం చాలా ఆలస్యంగా వస్తాయి. అంటే చర్మం ఎక్కువ కాలం యవ్వనంగా ఉంటుంది. బాదం చర్మ స్థితిస్థాపకత్వాన్ని పెంచుతుంది. అంటే చర్మం యొక్క లాస్టిసిటీ నిలబడుతుంది. ముఖం ఎప్పుడూ ఫ్రెష్, ఆరోగ్యవంతంగా కనిపిస్తుంది.
బాదంలోని ఆరోగ్యకర కొవ్వులు చర్మాన్ని లోపలి నుంచి మాయిశ్చరైజ్ చేస్తాయి. దాంతో చర్మం పొడిగా మారదు, సహజ మెరుపు ఎప్పుడూ ఉంటుంది. తినే సరైన పద్ధతి: రాత్రి 4-5 బాదం పప్పులు నీటిలో నానపెట్టి ఉదయం పైతొక్క తీసి నెమ్మదిగా నమిలి తినండి. అలా చేస్తే అన్ని పోషకాలు సులభంగా శోషించబడతాయి. కావాలంటే బాదం పాలు లేదా బాదం షేక్ కూడా తాగవచ్చు. చర్మం, శక్తి రెండూ మెరుగవుతాయి. బాదం బయటి అందాన్ని మాత్రమే పెంచదు, లోపలి నుంచి చర్మాన్ని రిపేర్ చేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. దాంతో ముఖంపై సహజమైన గులాబీ గ్లో వస్తుంది. చాలామంది మహిళలు ఖరీదైన యాంటీ ఏజింగ్ క్రీములే ముడతలను ఆపగలమని అనుకుంటారు. కానీ నిజమేమిటంటే రోజూ ఒక గుప్పెడు బాదం తినడం ఆ పనిని సహజంగా చేస్తుంది. కాబట్టి చర్మం ఎప్పుడూ యవ్వనంగా, మెత్తగా, మెరిసేలా ఉండాలంటే బాదంను రోజువారీ ఆహారంలో భాగం చేసుకోండి. నిజమైన యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్ బాటిల్లో కాదు, మీ వంటింట్లోనే దాగి ఉంది. ఐదవది, నిమ్మరసం నీళ్లు. లోపలి శుభ్రత, బయటి మెరుపు యొక్క రహస్యం. ఉదయం నిమ్మరసం నీళ్లతో ప్రారంభిస్తే మీరు రోజు యొక్క ఉత్తమ ఆరోగ్య అందం రొటీన్ను అవలంబించినట్టే. నిమ్మరసం నీళ్లు కేవలం బరువు తగ్గడానికి మాత్రమే కాదు, చర్మాన్ని లోపలి నుంచి శుభ్రంగా మెరిసేలా చేయడానికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని అతి సులభమైన, అతి చవకైన చర్మ డీటాక్స్ డ్రింక్ అనవచ్చు. నిమ్మకాయలో ఉన్న విటమిన్ C చర్మానికి వరంలాంటిది. ఇది రక్తాన్ని శుద్ధి చేస్తుంది. దాంతో ముఖంపై సహజమైన ప్రకాశం వస్తుంది. రక్తం శుభ్రమైతే చర్మం ఆటోమేటిక్గా శుభ్రంగా, ఆరోగ్యవంతంగా కనిపిస్తుంది. నిమ్మరసం నీళ్లు శరీరం నుంచి టాక్సిన్స్ను తొలగిస్తాయి. అవే మొటిమలు, మచ్చలు, చర్మం మందంగా మారడానికి అసలు కారణాలు. రోజూ ఉదయం ఖాళీ కడుపుతో ఒక గ్లాసు మెత్తని నీటిలో అర నిమ్మకాయ రసం పిండి తాగండి. కావాలంటే కొంచెం తేనె కలుపుకోవచ్చు. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, శరీరానికి శక్తిని నింపుతుంది. శరీరం లోపలి నుంచి శుభ్రంగా, చైతన్యంగా ఉన్నప్పుడు ముఖంపై ప్రత్యేకమైన మెరుపు కనిపిస్తుంది. అది ఏ మేకప్ లేదా ఫిల్టర్ ఇవ్వలేనిది, లోపలి ఆరోగ్యం నుంచి వచ్చేది. నిమ్మరసం నీళ్లు చర్మాన్ని కేవలం శుభ్రం చేయడమే కాదు, వృద్ధాప్యం నుంచి కూడా కాపాడతాయి. దీనిలోని యాంటీఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్తో పోరాడతాయి. అవే ముడతలు, సన్నని గీతలకు కారణం. రోజూ నిమ్మరసం నీళ్లు తాగితే చర్మం మృదువుగా, గట్టిగా, మెరిసేలా ఉంటుంది. గమనిక: నిమ్మరసం నీళ్లు ఎప్పుడూ ఖాళీ కడుపుతోనే తాగండి. తాగిన 20-30 నిమిషాల వరకు ఏమీ తినకండి. అలా చేస్తే శరీరం పూర్తిగా డీటాక్స్ అవుతుంది. దీన్ని రోజూ ఉదయం రిచువల్గా చేసుకోవచ్చు. ఆరవది, నీళ్లు. అతి చవకైన, అత్యంత ప్రభావవంతమైన అందం రహస్యం. మీ చర్మం ఎప్పుడూ ఫ్రెష్, శుభ్రంగా, మెరిసేలా ఉండాలంటే అతి ముఖ్యమైన మొదటి అడుగు తగినంత నీళ్లు తాగడం. వినడానికి ఎంత సులభంగా ఉందో దాని ప్రభావం అంత లోతుగా ఉంటుంది. ఏ క్రీమ్, సీరం, ఫేస్ ప్యాక్ కూడా పనిచేయవు, శరీరం లోపలి నుంచి హైడ్రేటెడ్ కాకపోతే. నీళ్లు మన శరీరంలో సుమారు 70% ఉంటాయి. చర్మాన్ని ఆరోగ్యవంతంగా ఉంచడంలో దీని పాత్ర ఎక్కువ. తక్కువ నీళ్లు తాగితే చర్మం మందంగా, పొడిగా, జీవం లేనిదిగా కనిపిస్తుంది. కానీ తగినంత నీళ్లు తాగడం మొదలెడితే చర్మం యొక్క సహజ తేమ తిరిగి వస్తుంది, మెత్తగా మెరిసేలా అవుతుంది. నీళ్లు శరీరాన్ని డీటాక్స్ చేస్తాయి. పేరుకుపోయిన మురికి, టాక్సిన్స్ను, అదనపు నూనెను బయటకు పంపుతాయి. ఈ అశుద్ధాలు బయటకు వెళ్లగానే చర్మం లోపలి నుంచి శుభ్రంగా అవుతుంది, మచ్చలు తగ్గుతాయి, రక్తప్రసరణ మెరుగుపడుతుంది, ముఖంపై ఆరోగ్యకరమైన గులాబీ మెరుపు వస్తుంది. రోజుకు కనీసం 8-10 గ్లాసుల నీళ్లు తాగాలి. కావాలంటే నిమ్మకాయ ముక్కలు లేదా దోసకాయ ముక్కలు వేసి డీటాక్స్ వాటర్ చేసుకోవచ్చు. రుచి బావుంటుంది, హైడ్రేషన్ మరింత మెరుగవుతుంది. ఉదయం లేవగానే మొదటి పనిగా ఒక గ్లాసు మెత్తని నీళ్లు తాగే అలవాటు పెట్టుకోండి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, శరీరానికి శక్తిని నింపుతుంది. శరీరం లోపలి నుంచి శుభ్రంగా, చైతన్యంగా ఉన్నప్పుడు ముఖంపై ప్రత్యేకమైన మెరుపు కనిపిస్తుంది. అది ఏ మేకప్ లేదా ఫిల్టర్ ఇవ్వలేనిది. లోపలి ఆరోగ్యం నుంచి వచ్చేది. నిమ్మరసం నీళ్లు చర్మాన్ని కేవలం శుభ్రం చేయడమే కాదు, వృద్ధాప్యం నుంచి కూడా కాపాడుతాయి. దీనిలోని యాంటీఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్తో పోరాడుతాయి. అవే ముడతలు, సన్నని గీతలకు కారణం. రోజూ నిమ్మరసం నీళ్లు తాగితే చర్మం మృదువుగా, గట్టిగా మెరిసేలా ఉంటుంది. గమనిక: నిమ్మరసం నీళ్లు ఎప్పుడూ ఖాళీ కడుపుతోనే తాగండి. తాగిన 20-30 నిమిషాల వరకు ఏమీ తినకండి. అలా చేస్తే శరీరం పూర్తిగా డీటాక్స్ అవుతుంది. దీన్ని రోజూ ఉదయం రిచువల్గా చేసుకోవచ్చు. ఏడవది, ఆకుకూరలు. లోపలి పోషణ, బయటి గ్లో. మీ చర్మం ఎప్పుడూ శుభ్రంగా, యవ్వనంగా మెరిసేలా ఉండాలంటే ఆకుకూరలు మీ ఆహారంలో అతి ముఖ్యమైన భాగం కావాలి. ఇవి కేవలం శరీరానికి బలమివ్వడమే కాదు, చర్మానికి లోపలి నుంచి అవసరమైన పోషణ ఇచ్చి ముఖాన్ని ఆరోగ్యవంతంగా, స్పష్టంగా, సహజ గ్లోతో నింపుతాయి. పాలకూర, మెంతుకూర, బీరకాయ, తమలపాకు, బ్రాకోలీ, బీన్స్ ఇలాంటి అనేక ఆకుకూరల్లో vitamin A, C, K, iron వంటి అవసరమైన పోషకాలుంటాయి. ఈ పోషకాలన్నీ చర్మకణాలను రిపేర్ చేస్తాయి, కొత్త కణాలు ఏర్పడేందుకు సహాయం చేస్తాయి. చర్మకణాలు వేగంగా పునరుత్పత్తి అయితే ముఖంపై ఆరోగ్యకరమైన ప్రకాశం వస్తుంది. ఏ క్రీమ్ ఇవ్వలేనిది. ఆకుకూరలు శరీరాన్ని డీటాక్స్ కూడా చేస్తాయి. వీటిలోని ఫైబర్ మురికి, టాక్సిన్స్ను బయటకు పంపుతాయి. దాంతో రక్తం శుభ్రంగా ఉంటుంది, మచ్చలు, మొటిమలు రావు. అంటే లోపలి వ్యవస్థ ఎంత శుభ్రంగా ఉంటే అంత మెరుపు చర్మంపై కనిపిస్తుంది. అంతేకాదు, ఆకుకూరల్లో ఎక్కువ యాంటీఆక్సిడెంట్స్ ఉంటాయి. అవి ఫ్రీ రాడికల్స్ నుంచి చర్మాన్ని కాపాడుతాయి. ఫ్రీ రాడికల్స్ వల్లనే ముడతలు, వదులు చర్మం వస్తాయి. రోజూ ఆకుకూరలు తింటే చర్మం గట్టిగా ఉంటుంది, వృద్ధాప్య లక్షణాలు ఆలస్యంగా కనిపిస్తాయి. వీటిని పలు విధాలుగా ఆహారంలో చేర్చుకోవచ్చు. సల్లాడిగా, సూపుగా, ఆవిరిలో ఉడికించి. ఎంత సహజంగా తక్కువ మసాలాలతో ఉంటే అంత త్వరగా చర్మంపై ప్రభావం కనిపిస్తుంది. గుర్తుంచుకోండి, చర్మానికి నిజమైన మెరుపు ఏ ఫెయిర్నెస్ క్రీమ్ నుంచి రాదు, మీ భోజన పళ్ళెంలో ఉన్న ఆకుపచ్చ రంగు నుంచి వస్తుంది. ఎంత ఎక్కువ ఆకుకూరను తింటారో అంత మెరుపుతో తాజాగా, ఆరోగ్యవంతంగా, చైతన్యంగా మీ ముఖం కనిపిస్తుంది. కాబట్టి ఇక నుంచి ప్రతి భోజనంలో కొంచెం ఆకుపచ్చ తప్పనిసరిగా చేర్చండి. ఎందుకంటే నిజమైన అందం ప్లేట్ నుంచి మొదలవుతుంది, ప్యాకేజ్డ్ ప్రోడక్ట్ నుంచి కాదు. ఇప్పుడు ఆలోచించండి, మనం తెలుసుకున్న ఈ 7 వస్తువుల్లో ఏదైనా ఖరీదైనవా లేదా కష్టతరమైనవా? లేవు కదా. నిజమైన అందం ఏ ఖరీదైన పార్లర్ లేదా ప్రోడక్ట్ నుంచి రాదు.
అది మీ రోజువారీ అలవాట్ల నుంచి, మీ ఆహారం నుంచి, మీరు మీ శరీరానికి ఇచ్చే లేమ నుంచి వస్తుంది. మీ చర్మం అద్దంలాంటిది. లోపల ఏమి జరుగుతుందో అదే చూపిస్తుంది. శరీరం లోపల శుభ్రంగా ఉంటే ముఖం ఆటోమేటిక్గా మెరుస్తుంది. కానీ జంక్ ఫుడ్, నిద్రలేమి, ఒత్తిడి ఇస్తే ఆ అలసట, మందత్వం ముఖంపై స్పష్టంగా కనిపిస్తుంది. రోజూ ఒక ఉసిరి, ఒక క్యారెట్, ఒక గిన్నె పెరుగు, కొద్ది నానపెట్టిన బాదం పప్పు, ఉదయం నిమ్మరసం నీళ్లు, తగినంత నీళ్లు, ఆకుకూరలు, ఈ 7 సులభమైన అలవాట్లు మీ చర్మానికి సహజంగా గ్లో ఇవ్వడానికి చాలు. వీటి వల్ల చర్మం కేవలం బయటి నుంచే కాదు, లోపలి నుంచి ఆరోగ్యవంతంగా, యవ్వనంగా మారుతుంది. ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఏ ఇబ్బంది లేదు, కేవలం శుద్ధమైన సహజ అందం. ఈ వస్తువులను రోజూ మీ జీవితంలో చేర్చుకుంటే ఏ క్రీం లేదా మేకప్ అవసరం ఉండదు. ఎందుకంటే మీ చర్మం ఆటోమేటిక్గా అరిచి చెప్పేస్తుంది, నేను ఆరోగ్యవంతంగా ఉన్నాను, నేను మెరుస్తున్నాను అని. గుర్తుంచుకోండి, అందంగా కనిపించడం ఒక రోజు పని కాదు, ఇది ఒక లైఫ్ స్టైల్. ఆ లైఫ్ స్టైల్ మొదలవుతుంది చిన్న చిన్న విషయాలతో, ఉదయం నిమ్మరసం నీళ్ల నుంచి ఆకుకూరల వరకు. కాబట్టి ఇప్పుడు సమయం వచ్చింది మీ శరీరానికి అది ఎప్పటినుంచో అర్హత ఉన్న ప్రేమ ఇవ్వడానికి. ఎందుకంటే మీరు శరీరాన్ని ఆరోగ్యవంతంగా ఉంచినప్పుడు మీ చర్మం, మీ ముఖం, మీ వ్యక్తిత్వం ముగ్గురు ఆటోమేటిక్గా మెరిసిపోతాయి. కాబట్టి ఈ రోజు నుంచి మొదలుపెట్టండి. ప్రతిరోజూ మీతో మీరొక వాగ్దానం చేసుకోండి, నేను నా చర్మానికి కాదు, నా శరీరానికి గ్లో ఇస్తాను. ఎందుకంటే నిజమైన అందం ఎప్పుడూ లోపలి నుంచి బయటకు వెళ్తుంది.